Hi everyone, welcome back to my channel. ఈరోజు అయితే నేను మీకు కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇది నాకు జరిగిందా ఎవరికి జరిగిందని కాదండి, మన రిలేటివ్స్ కానీ మన ఫ్రెండ్స్ కానీ ఏదో కొన్ని కొన్ని చూస్తూ ఉంటాం కదా కొన్ని కొన్ని విషయాలు, అవి అయితే ఈ కొత్త సంవత్సరంలో మీకు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నాకు తెలిసింది నేను మీకు చెప్దాం అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, మీకు ఏమనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఏమీ కాదండి, మనకి ఇప్పుడు చిన్నప్పుడు మనల్ని ఎంతో కష్టపడి మన తల్లిదండ్రులు పెంచుతారు. ఎంతో కష్టపడి మనం కూడా తెలుసు కదా, మనం పిల్లల్ని కనడం కూడా ఎంత కష్టమో, అలాంటి ఎంత పెంచడం ఎంత కష్టమో కదా. ఈ ప్రజెంట్ డేస్లో కానీ ఓల్డ్ డేస్లో కానీ అప్పుడున్న తక్కువ డబ్బులతో వాళ్ళు తిని తినక మనల్ని పెంచుంటారు మన తల్లిదండ్రులు. కానీ ఇప్పుడు ఏంటంటే మనం పెద్ద అయ్యి పెళ్ళిళ్ళు అయిపోయాక ఏవో చిన్న చిన్న విషయాల వల్ల మనం ఏంటి తల్లిదండ్రులతో మాట్లాడకపోవడం, మన అక్క చెల్లెలతో మాట్లాడకపోవడం, లేదా అన్నదమ్ములతో మాట్లాడకపోవడం, చిన్న చిన్న విషయాలు జరుగుతూ ఉంటాయి. ఏంటంటే దానివల్ల ఏంటంటే మనం ఒక్కసారి ఆలోచిస్తే అంత చిన్న విషయానికి మన రక్త సంబంధాన్ని కాదనుకున్నామా అనిపిస్తుంది. ఆ కొంచెం క్షణం, ఆ కొంచెం కోపం అనమాట. అవన్నీ ఆలోచిస్తే మనమే ఒకవేళ కాంప్రమైజ్ అయితే తప్పేం లేదు కదండి. ఒకవేళ వాళ్ళదే తప్పు అయి ఉండొచ్చు, లేదా మనదే తప్పు అయి ఉండొచ్చు. తప్పు ఎవరిదైనప్పటికీ ఏదో చిన్న చిన్న విషయాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఆ మాత్రం దానికి చిన్నప్పుడంతా కూడా మనం కలిసి పెరిగి కలిసి మనం ఎన్నో కూడా సరదాగా ఉండేవాళ్ళం. చిన్నప్పుడు ఆడుకోవడం కానీ ఏదన్నా కానీ అంతలాగా మన రక్త సంబంధంతో వాళ్ళతో మనం హ్యాపీగా గడిపి జరిగి మనం వాళ్ళతో కలిసి చదువుకున్నాము, ఆడుతున్నాము, పాడుకున్నాము, ఎన్నో చేసుకున్నాము. అలాంటిది చిన్న చిన్న విషయాలకి వాళ్ళని దూరం పెట్టడం కరెక్ట్ కాదని నేనైతే అనుకుంటాను. మీరైతే ఏమనుకుంటారో కామెంట్ చేయండి. అదే కాదండి, ఆస్తి విషయాలు కానీ ఏదన్నా కానీ తల్లిదండ్రులను కానీ అత్తమామల్ని కానీ మాట్లాడకపోవడం, కొంతమంది అలాగే చేస్తున్నారులేండి. ఒకరికి న్యాయం చేసి ఇంకొకరికి అన్యాయం చేయడం అలా చేస్తున్నారు. అలాంటివి అయితే ఇంక అసలు భరించలేక మొత్తానికి మాట్లాడకపోవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం కదా మనం. కాకపోతే ఏంటంటే ఎవరు చేసే పాపాలు వాళ్ళకు ఉండిపోతాయండి. దేవుడు అనేవారు శిక్ష చేస్తూ ఉంటారు. కానీ మనం అనేది ఏంటంటే మనం శిక్ష వేయకూడదు. మనం ఏంటంటే మన మనసులో వాళ్ళని క్షమించేయాలి. దేవుడే కదా తీర్పు తీర్చేది. ఏంటంటే మనం పోరాడాలి, చాలా వరకు మనకు న్యాయం జరిగే వరకు పోరాడాలి. కానీ న్యాయం జరగట్లేదు, జనాలందరూ మనకు దూరం అయిపోతున్నారు. రక్త సంబంధికులు కానీ ఎవరన్నా కానీ మనకి దూరం అయిపోతున్నారు అన్నప్పుడు మనం ఏంటంటే మనిషి ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఆస్తులు పోయాయి కానీ మనుషులను కూడా దూరం చేసుకోకూడదు. వాళ్ళతో మనం మంచిగా మాట్లాడాలన్నమాట. మంచిగా అంటే చెడ్డ వాళ్ళతో కాదులేండి, కొంతమంది మరీ మూర్ఖులు ఉంటారు. మొత్తం అంతా కూడా తీసేసుకొని తల్లిదండ్రుల్ని ఇంక అస్సలు పట్టించుకోకుండా ఇంక భార్య పిల్లల్నే చూసుకుంటారు. అది ఎంతవరకు న్యాయమో మరి. ఆస్తులు అయితే తీసుకుంటారు కానీ పిల్లల్ని మాత్రం పట్టించుకోరు.
వాళ్ళ అన్నదమ్ముళ్ళు కానీ ఎవరిని కానీ పట్టించుకోరనమాట. మిగతా వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు అయిపోయింది అన్నట్టు ఉంటారు. అది ఎంతవరకు న్యాయమో ఒక్కసారి మనసు పెట్టి ఆలోచిస్తే అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు సమానంగా ఇవ్వాల్సిన వాళ్ళకి ఒక్కరికి ఎక్కువ ఇచ్చినప్పుడు వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కాదు. కనీసం తల్లిదండ్రులకు బాగోపోయినా కూడా పలకరించని పరిస్థితి అనమాట. రూపాయి పెట్టకపోయినా పర్వాలేదు, కానీ అట్లీస్ట్ పలకరించాలి కదా. కనీసం మనసు పెట్టి ఆలోచిస్తే అది ఎంత తప్పు అనేది అర్థమవుతుందనమాట. కొంతమంది ఎంత కాంప్రమైజ్ అయినా వాళ్ళని చెడ్డవాళ్ళుగా చూస్తూ ఉంటారు. ఒక మనసు పెట్టి ఆలోచిస్తే ఏమనిపిస్తుందంటే మనది కూడా తప్పు ఉంది కదా అనిపిస్తుంది. తప్పు అనేది ఒక్కరి వైపే జరగదండి. కొంతమంది ఉంటాయిలే, ఒక 10% చూశాను. ఇంకా అది ఎంత దుర్మార్గంగా ఉంటారంటే ఉంటారు. ఆ వాళ్ళ వారి గురించి ఆలోచించుకోకూడదండి. చాలా సెల్ఫిష్గా ఉంటారు కొంతమంది అయితే. సెల్ఫిష్గా అస్సలు ఉండకూడదు. ఇప్పుడు మనమే ఆ సిచ్యువేషన్లో ఉంటే అలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతే ఎలా ఉంటుందా అని ఎదుటి వాళ్ళ గురించి మనం ఆలోచించాలి. అప్పుడే మనకి జాలి, కరుణ, ప్రేమ అనేది ఉంటుందన్నమాట. ఈ చిన్న చిన్న విషయాలకి, పెద్ద పెద్ద విషయాలకి బ్లడ్ రిలేషన్స్ని మనం దూరం చేసుకోకూడదు. కొంతమంది మరీ మూర్ఖంగా ఉంటారులేండి, ఇంకా అలాంటి వాళ్ళని ఏమీ చేయలేం. కానీ కొంతమంది అయితే చిన్న చిన్న విషయాలకి అనమాట సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు మాట్లాడుకోవడం మానేస్తారు. ఇంకొద్దనుకున్నాను, వాళ్ళని వద్దనుకున్నాను, వీళ్ళని వద్దనుకున్నాను అని అనుకుంటారు. ఎందుకు అంత చిన్న చిన్న విషయాలకు కూడా మాట్లాడుకోకుండా ఉండకూడదండి. మనకి చిన్నప్పటి నుంచి మనతో పెరిగి మనల్ని ఎంతో కష్టపడి పెంచారు కదా మన తల్లిదండ్రులు కానీ. అంత కష్టపడి అంటే కొంతమంది తల్లిదండ్రులు కూలి పనికి వెళ్ళి మిషన్ కుట్టుకొని, లేదా అవి మోసి ఇవి మోసి స్వీపర్గా చేసి వాచ్మెన్గా చేసి ఎన్నో కష్టపడి చేస్తూ ఉంటారు. ఎంత రూపాయి రూపాయి దాచిపెట్టి మనకి అన్నం పెట్టి ఆహారం పెట్టి ఏంటి వాళ్ళు తిని తినక మనల్ని ఎంతగానో కష్టపడి పెంచుతారు. కట్నాలు ఇచ్చి పెళ్ళిళ్ళు చేసే ఆడపిల్లలకి. కానీ ఈ ప్రజెంట్ డేస్లో ఆడపిల్లలు కూడా అలాగే చేస్తున్నారనమాట. తల్లిదండ్రులను వదిలించుకోవడానికి చూడడం అనమాట. బంగారం ఎంత ఉందో, ఆస్తి ఎంత ఉందో అది కాదండి ముఖ్యం. మనం ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మనకున్న ఎంత శాలరీ వచ్చినా ఒక్కరిని పెంచడమే కష్టమైపోతుంది. అప్పుడు వాళ్ళకున్న తక్కువ జీతంలో ముగ్గురు నలుగురు పిల్లల్ని పెంచారు, తిని తినక పెంచారు కదా. అలాంటప్పుడు మనకున్న కష్టం వాళ్ళకి ఇంకెంత కష్టంగా ఉండుంటుంది కదా. ఇప్పుడైతే అసలు ఏంటంటే ఇంకా ఒక్కరికే వచ్చిందంతా సరిపోతుంది. అప్పుడు వాళ్ళకున్న తక్కువ జీతంతో చాలా కష్టపడి పెంచారని మనం ఆలోచించాలి. మనం ఇప్పుడు మన గురించి ఆలోచిస్తున్నాం కదా, అమ్మో ఈ పిల్లల్ని పెంచడం కష్టమని. మరి వాళ్ళు కూడా అలాగే పెంచుంటారు కదండి. మరి తల్లిదండ్రులు మాత్రం చాలామంది దూరం పెడుతున్నారు. అది చాలా చాలా తప్పు అనమాట. అందరూ సమానంగా చూడాలి. ముగ్గురుంటే ముగ్గురు సమానంగా చూడాలి, నలుగురుంటే నలుగురు సమానంగా చూడాలి. కానీ ఎంతమంది దుర్మార్గం అంటే ఆస్తులు తీసేసుకొని వదిలేస్తున్నారనమాట. ఎంత దుర్మార్గమో. ఇప్పుడు కడుపుకు పుట్టిన ముగ్గురు నలుగురు కూడా ఒకలాగే ఉండరు కదా.
ఒకరైతే ఇంకా అతి దారుణంగా ఉంటారు, ఒకరైతే ఇంకా అతి మంచితనంగా ఉంటారు. కానీ అలా ఉండకూడదండి. అందరూ సమానంగా చూడాలి తల్లిదండ్రులు. ఆడపిల్లల తల్లిదండ్రులు ఇప్పుడు పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే వాళ్ళని పెంచలేదా? 30 సంవత్సరాలు 25 సంవత్సరాలు పెంచి మన ఒకరి చేతికి ఇంటికి అప్పు చెప్తున్నారు అంటే వాళ్ళు కూడా ఎంతో కష్టపడి కట్నాలు ఇచ్చి బంగారాలు పెట్టి ఎంతో కష్టపడి ఇంకొకరి చేతికి అప్పు చెప్తున్నారు. వాళ్ళు కూడా కష్టపడే కదా. మరి ఆడపిల్లల తల్లిదండ్రులను ఎందుకు చూడకూడదు? మరి వాళ్ళను కూడా చూడాలి కదండి. మగపిల్లల తల్లిదండ్రులైనా ఆడపిల్లల తల్లిదండ్రులైనా ఒక్కటే అన్నమాట. చూడాలి. ఎందుకంటే వాళ్ళు కష్టపడ్డారు, వీళ్ళు కష్టపడ్డారు. ఏదో చిన్న చిన్న విషయాలకి రక్త సంబంధాలు కూడా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు తిట్టుకోవడం, కొట్టుకోవడం, ఆస్తి గొడవల గురించి మాట్లాడుకోకపోవడం ఇవన్నీ కాదండి. పాత సంవత్సరంలో పాత గతంలో మనకంతా కూడా ఎంతోమందికి చేదు అనుభవాలు అయితే దొరికే ఉంటాయి. చేదు అనుభవాలు అనుభవించే ఉంటారనమాట. అవన్నీ కాదు, అవన్నీ కూడా మర్చిపోయి ఒక చిన్న చిన్న విషయాలకి మీరు ఎవరితోటైనా మాట్లాడలేదా, అలాంటి వాళ్ళందరితోటి మాట్లాడండి. మీకు ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది, మనసంతా కూడా రిలాక్సేషన్గా ఉంటుంది. మీ తల్లిదండ్రులను వదిలేసారా, ఒక్కసారి వాళ్ళతో వెళ్ళి మాట్లాడండి. ఒక్కసారి వాళ్ళతో చూస్తే వాళ్ళ కళ్ళల్లో చూసే ఆనందం చూసి మీకు ఎంతో హ్యాపీగా ఉంటుందన్నమాట. అదేనండి మనకి జీవితంలో కావాల్సిన ఆనందం అనమాట.
ఇదైతే నేనైతే ఒకరిని చూసాననమాట, సెల్ఫ్ ఎక్స్‌పీరియన్స్.
ఇంకంతకు మించి ఏమీ ఉండదు.
ఏంటంటే వాళ్ళు చేసేవన్నీ కూడా చాలా కన్నింగ్‌గా చేస్తారనమాట. ఆ కన్నింగ్‌నెస్ అనేది ఈవెన్ వాళ్ళ హస్బెండ్‌కి కానీ, ఈవెన్ వాళ్ళ వైఫ్‌కి గానీ, ఈవెన్ వాళ్ళ తల్లిదండ్రులకు గానీ, వాళ్ళ అత్తమామలకి గానీ ఎవ్వరికీ తెలియకుండా అస్సలు ఇంత కన్నింగ్ అంటే వాళ్ళే కరెక్ట్ అన్నట్టు మాట్లాడతారు మళ్ళీని. నాకైతే చాలా కోపమొస్తది. ఇప్పుడు నేను ఏదైనా తప్పు చేశానంటే తప్పు చేశాను, ఇలా మాట్లాడాననే నేనైతే చెప్తాననమాట. మీరు ఎంతమంది ఇలాగా ఫ్రాంక్‌గా ఉంటారో చెప్పండి. నేనైతే మొహం మీద చెప్పేస్తాను ఏదైనా కూడా. కానీ నాకు ఏదన్నా బాధగా అనిపించింది అనుకోండి, దూరంగా ఉంటాను అంతే అనమాట. ఇంకా అంతకు మించి ఇంకా లేదా నేను ఏదన్నా తప్పు చేసినా, నా తప్పు చేయకపోయినా ఏదన్నా నేరాలు మన మీద మోపినా కూడా దానికి ఎక్స్‌ప్లనేషన్ ఇస్తాను. వాళ్ళు తప్పుగా అనుకున్నా నేనేమి పట్టించుకోను అనమాట. అలా ఉంటాను నా మెంటాలిటీ. కానీ కొంతమందిని చూశాను, వాళ్ళే కరెక్ట్ అన్నట్టు ఇంకా ప్రూవ్ చేసేసుకుంటారు అనమాట. ఎదుటి వాళ్ళని ఇంకా ఇంత తప్పు పట్టాలి అన్నట్టు చూసేవాళ్ళు కూడా అమ్మో ఎంత కరెక్ట్గా ఉందో ఈ అమ్మాయి అన్నట్టు ఉంటారు. కానీ అలా చాలా తప్పండి. ఎందుకంటే మనం చేసేది మన మనస్సాక్షికి తెలుసు, దేవుడికి తెలుసు. ఇప్పుడు చాలా కరెక్ట్‌గా ఉండాలన్నమాట. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంత దుఃఖంలో ఉన్నా కూడా మన మనస్తత్వం అనేది మన పోగొట్టుకోకూడదు, స్వార్థంగా ఉండకూడదు. ఎదుటి వాళ్ళ కష్టాలు కూడా మనం కష్టంగా మనం భావించాలన్నమాట. అంటే వాళ్ళకి ఏదో కోట్లు ఇచ్చామని కాదండి, అర్థం చేసుకునే మనసు అనేది ఉండాలన్నమాట. స్వార్థంగా ఉండకూడదు, కన్నింగ్గా ఉండకూడదు అనమాట.
ఈవెన్ ఏంటంటే కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు, ఏమనంటే ఇంకా మేమే ఏదో ఇంత అందరికన్నా కూడా పర్ఫెక్ట్గా ఉన్నా, ఎంత తప్పు చేసినా కూడా మేమే పర్ఫెక్ట్గా ఉన్నామని అనుకుంటారు, ఎదుటి వాళ్ళే తప్పు అని అంటారు. అది చాలా తప్పు అనమాట. అందరూ ఎవరు పర్ఫెక్ట్ కాదండి, నేను కాదు, ఎవరు కాదు, దేవుడు ఒక్కరే పర్ఫెక్ట్గా ఉంటారు. సో మనం అందరం కూడా ఈ భూమి మీద ఏంటంటే యాత్రికుల్లాగా వచ్చామన్నమాట. ఈ యాత్రలో ఏంటంటే మనకున్న ఈ యాత్రలో ఇప్పుడు ఒక యాత్రకు వెళ్తూ ఉంటాము, అక్కడ ఎంతోమంది జనాలను కలుస్తాము, ఎంతోమందిని చూస్తాము, వచ్చేస్తాము అంతే. అలాగే ఈ భూమి మీద దేవుడు మనకి ఈ రక్త సంబంధాలు అనేవి ఏర్పరిచారనమాట. ఈ రక్త సంబంధాలని ఏంటంటే మనం ఉన్నంతకాలం వాళ్ళతో హ్యాపీగా ఉండాలి. ఏదో చిన్న చిన్న గొడవలు ఉన్నా కూడా సర్దుకుపోయి మనస్తత్వం ఉండి వాళ్ళతో సంతోషంగా ఉండాలి. అప్పుడు మనసు ఎంత హాయిగా ఉంటుందో మీరే ఆలోచించండి. చాలా హ్యాపీగా ఉంటారనమాట. అత్తమామలైన వాళ్ళది తప్పే అయి ఉండొచ్చు, వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకునే రోజైతే ఉంటుంది. మీకు బాగా బాధగా ఉందా, తక్కువే మాట్లాడండి, ఒక మాట మాట్లాడండి అంతే. కానీ మొత్తానికి మాట్లాడకుండా రక్త సంబంధాలు తెగిచ్చేసుకొని ఇంక అసలు వాళ్ళతో మాట్లాడకుండా ఉన్నారా, ఇంక మనకి ఏంటంటే అదొక మనశ్శాంతి లేకుండా మనసంతా ఏదోలాగా అయిపోతుందనమాట. ఈ సంవత్సరంలో మీకు అలాంటివి ఏమన్నా ఉంటే తప్పకుండా మాట్లాడండి మీ బ్లడ్ రిలేషన్స్ తోటి, అక్క వాళ్ళు కానీ, చెల్లెలు కానీ, అన్నలు కానీ, తమ్ముళ్ళు కానీ, తల్లిదండ్రులు కానీ, అత్తమామలు కానీ, తోటికోడళ్ళు కానీ, ఎవరైనా కానీ. లేదా మీకు బాగా ఇంక చెప్పుతో కొట్టినట్టు చేశారా, అలాంటి వాళ్ళని వదిలేయండి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇంక మారరు, వాళ్ళని దేవుడే మార్చాలన్నమాట. ఏంటంటే మనం ఎంత ఎంత మంచిగా ఉన్నా కూడా కొంతమంది ఉంటారు. నేను కూడా కొన్ని ఎక్స్పీరియన్సెస్ షేర్ చేశాను అనమాట. ఎంత మంచిగా ఉన్నా మనతో మింగిల్ అవ్వడానికి ఉండరు అనమాట. అలాంటి వాళ్ళని ఇంక వదిలేయాలండి, వాళ్ళే తెలుసుకుంటారు, తెలుసుకోకుండా అయితే ఉండరు. దేవుడు అనేవాళ్ళు జడ్జ్ చేస్తారనమాట. ఈ మెసేజ్ అయితే నేను ఎందుకు చెప్తున్నానంటే, పాత సంవత్సరంలో ఎన్నో అనుభవాలు చాలా మనుషులందరికీ కూడా ఎన్నో ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. ఎదురవ్వని వాళ్ళు ఎవ్వరు ఉండరు. భర్త వల్ల కానీ, భార్య వల్ల కానీ, బ్లడ్ రిలేషన్స్ కానీ ఎన్నో మనకి చేదు అనుభవాలు చాలా ఉండుంటాయి. డబ్బుల విషయంలో కానీ ఎందులో అవన్నీ కూడా మర్చిపోయి ఈ సంవత్సరం మంచి ఆరోగ్యం ఇవ్వాలని, దేవుడు మంచిగా ఉండాలని, హ్యాపీగా ఉండాలని కోరుకుందాము. అందరి గురించి కూడా మనం అందరం కూడా మనం చేసుకునే ప్రేయర్లో అందరినీ గుర్తుపెట్టుకుందాం అన్నమాట. హ్యాపీగా ఉందాము. మరి మీకు ఈ వీడియోస్ నచ్చితే మాత్రం, ఈ వీడియోలో మీకు మెసేజ్ నచ్చితే తప్పకుండా నాకు లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నా ఛానల్లో వచ్చేసి నేను జుట్టుకు సంబంధించిన వీడియో అయితే పెట్టాను, చాలామంది అయితే చూశారు. అది తప్పకుండా ఉపయోగపడుతుందండి. నేను ఏది కూడా మనుషులకి ఉపయోగపడనివి ఏది పెట్టడం లేదు. నా వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూడండి. అది నేను సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అయ్యాను, అది తప్పుగా నేను ఏది పెట్టలేదు ఆ వీడియోలో. అది చాలా న్యాచురల్ ఆయిల్ అనమాట. నేను ఏంటంటే ఏదన్నా పెట్టానంటే అది జనాలకి యూజ్ అయ్యి నాకు మళ్ళీ తిరిగి కామెంట్ చేసి నన్ను గుర్తుపెట్టుకునేటట్టే ఆ వీడియో అయితే నేను పెట్టానన్నమాట. ఆ ఆయిల్ వల్ల అయితే చాలా చాలా మందికి యూజ్ అయింది. తప్పకుండా ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. సో చూసారు కదా, ఈ విధంగా మా హస్బెండ్ తెచ్చాక కూరగాయలు సర్దడానికి నాకు ఒక గంట సేపు పట్టేస్తుంది. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks.